హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వ్లాగ్ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అలాగే మన వైపు క్లైమేట్ ఎలా ఉందో చెప్పండి. ఇటువైపు క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది, కొంచెం ఎండ కూడా ఎక్కుతుంది, బట్ వర్షం అయితే పడట్లేదు, ఓకేనా? అలాగే వ్లాగ్లోకి వెళ్ళే ముందు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా వ్లాగ్ అనేది కంటిన్యూ చేద్దాం. ఈరోజు మండే కాబట్టి యాక్చువల్లీ తలస్నానం చేశానండి. ఒక్కోసారి చేస్తాను, ఒక్కోసారి చేయను మండే అయితే. సో హెడ్ బాత్ అనేది అయిపోయింది. ఇంకా తలస్నానం చేసిన తర్వాత ముంగిట ముందు అయితే ముగ్గు పెట్టుకోవాలి. సో ముంగిట ముందు అదే ముంగిట ముందు ముగ్గు ఎలా పెట్టానో చూపిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, బయట అయితే కొద్దిమంది ఉన్నారు అక్కడ. సో వాళ్ళు ఉంటుండగా వీడియో తీయకూడదు, ఓకేనా? అందుకనే ఇంకా తర్వాత చూపిస్తాను. వాళ్ళు లోపలికి వెళ్ళిపోయిన తర్వాత నేను ముగ్గు అనేది ఎలా వేసుకున్నానో నీకు నేను నేను చూపిస్తాను, డెఫినెట్గా చూపిస్తాను. వ్లాగ్ అయ్యేలోపు నేను చూపిస్తాను, ఓకేనా? వాళ్ళ లోపలికి వెళ్ళట్లేదు ఫ్రెండ్స్. సో వాళ్ళు ఉంటుండగా తీస్తే నాదే తప్పు అవుతుంది. ఒకవేళ వీడియో చూసారనుకో మళ్ళీ మనకి రిస్క్ ఎందుకు, అందుకని ఇంకా వాళ్ళు ఉంటుండగా తీయకూడదు కాబట్టి తీయట్లేదు, ఓకేనా? ఇప్పుడు ముగ్గు వేసుకున్నాను. ముగ్గు వేసుకున్న తర్వాత ఇప్పుడు పూజ చేసుకోవడం కదా, పూజ చేసుకున్నాను. పూజ ఎలా చేసుకున్నాను మీతో నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇదనమాట నా దేవుడి గది అనమాట. ఇది అంటే చిన్న కనిపిస్తుందా, ఇదనమాట గుడిలాగా చేసుకుని ఈ దీపం పెట్టుకున్నాను, ఓకేనా? చూసారా, మాటలు వినిపిస్తుందా? అదనమాట. వాళ్ళు ఉంటుండగా తీయకూడదు, ఓకేనా? ఇక్కడ అసలే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, ఇంకా వీడియో తీసామంటే బాగోదు కదా. సో నేను మీకు వ్లాగ్ అయ్యేలోపు నా ముగ్గు ఎలా వేసాను అనేది నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు అక్కడ పూజ అనేది అయిపోయింది. యాక్చువల్లీ పాపకి మా వారికి నేను టిఫిన్ చేసి పెట్టేశాను ముందే, పునుగులు చేశాను. సో నా కోసం అయితే నేను పునుగులు ఉంచుకోనండి, నేను ఆయిల్ ఫుడ్ కాబట్టి ఇగ్నోర్ చేస్తున్నాను. కొంచెం డైట్ కొంచెం కొంచెం ఫాలో అవుతున్నాను, ఎక్కువ ఫాలో అవ్వట్లేదు. సో నా కోసం అయితే ఇగోండి ఈ ఒక్క పునుగు, ఈ రెండు ఫ్రూట్స్ అనమాట, మ్యాంగోస్ తింటున్నాను. అలాగే ఆఫ్టర్నూన్ కోసం ఇగో ఇగోండి ఫ్రెండ్స్, ఆఫ్టర్నూన్ కోసం ఈ చిక్కుడుకాయ ఫ్రై చేస్తాను, డ్రై ఫ్రై చేస్తాను అనమాట. ఇప్పుడు ఇప్పుడే చేసేస్తాను, ఎందుకంటే తర్వాత పాపలు వేస్తే నాకు అంతగా అవ్వదు. అండ్ త్వరగా చేయాలి ఈరోజు, ఎందుకంటే నైట్ అంతగా తినలేదు కాబట్టి, పాప కూడా ఎక్కువ తినలేదు, పాప కోసం కూడా రైస్ పెట్టాలి. సో అందుకనమాట ఇప్పుడు కర్రీ అనేది చేసేస్తాను, ఓకేనా? ముందుగా ఇందులో ఆనియన్స్ అనేవి వేసుకోండి. ఇదిగోండి, ఒక్క వెల్లుల్లి రెబ్బలు మాత్రమే వేసుకుంటాను.
అన్నమాట. అలాగే కరివేపాకు, అలాగే ఇదిగోండి ఫ్రైలో ఎండుమిరపకాయలు వేస్తే చాలా బాగుంటుంది. అలాగే జీలకర్ర, ఆవాలు ఇదన్నమాట. చూసారా ఎలా చిటపటలాడుతుందో. ఇవి మాత్రం వేసుకొని నేను ఫ్రై చేస్తాను ఫ్రెండ్స్, అదనమాట. ఇవన్నీ చూడండి, ఆయిల్ బాగా మరిగాక వేసాం కాబట్టి ఇదిగోండి బాగా ఫ్రై అయిపోయింది చూసారా. ఇప్పుడు గ్యాస్ తగ్గించేసుకొని చిక్కుడుకాయలు అనేది వేసుకోవాలి. చూసారా, ఇది చిక్కలు చూసారా. ఇలా కొంచెం కలుపుకొని మూత పెట్టేసుకొని స్లోగా ఉడికించుకోవాలన్నమాట. స్లిమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. స్లిమ్లో కాదు, సిమ్లో, స్లోలో చెప్పు, ఓకేనా? అది అన్నమాట. ఇంకా ఇవ్వండి, ఇలా మూత పెట్టేసుకొని ఉడికించేసుకోవాలి. కాసేపు బాగా ఫ్రై అవ్వనివ్వాలి, ఓకేనా? ఈలోపు నా బ్రేక్ఫాస్ట్ అనేది నేను ఫినిష్ చేస్తాను, ఓకేనా? ఈలోపు వాళ్ళు బయట బయట వాళ్ళు వెళ్ళిపోయినట్టున్నారు. నేను మీకు ముగ్గు అనేది చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది నేను ఈరోజు వేసిన ముగ్గు అనమాట ఇంటి ముందు. ఇది ఎలా కనిపిస్తుందో మరి ఫ్రంట్ కెమెరా నుంచి నాకైతే తెలియదు, ఇదన్నమాట. అది ఈరోజు వేసిన ముగ్గు ఫ్రెండ్స్. ఇప్పుడు నేను బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేస్తాను, ఓకేనా? బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేశాక మళ్ళీ నేను వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి బ్రేక్ఫాస్ట్ అనేది కంప్లీట్ అయిపోయింది, ఓకేనా? ఇప్పుడు కర్రీ ఎలా ఉందో చూద్దాము. ఇప్పుడు సాల్ట్ అనేది వేసేసుకోవాలి. సాల్ట్ వేసేసుకుంటే దాంట్లో ఉన్న వాటర్ అంతా వచ్చేసి బాగా ఫ్రై అవుతుంది అనమాట. అందుకని సాల్ట్ ముందుగా వేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఉడికించేసుకోవాలన్నమాట. బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఉడికించేసుకోవాలి. అది కర్రీ రెడీ అయిపోయిన తర్వాత ఇంకా రైస్ అనేది పెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మీ ఇంట్లో ఏంటి కర్రీ చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సోమవారం మీరు ఎలా చేసుకుంటారో అది కూడా చెప్పండి. వ్లాగ్స్లో ఏమైనా మార్పులు ఉండాలన్నా ఇంకేమైనా కావాలన్నా చెప్పండి. ఈరోజు నా గొంతు కొంచెం స్లోగా వస్తుంది, ఎందుకంటే నేను అంతగా ఫుడ్ తినలేదు కాబట్టి రెండు మామిడి పళ్ళతో సరిపెట్టేసుకున్నాను. సో అదనమాట విషయం. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా వ్లాగ్ అనేది ఇంతటితో ఆపేస్తాను. ఎందుకు అంటే ఇంకా ఇంకేముంటుంది ఫ్రెండ్స్, ఇంకా వంట చేసేసుకోవడమే. ఓకేనా? ఇగోండి మిషన్ మిషన్ కూడా కొంచెం కుడుతున్నాను అనమాట, నేర్చుకుంటున్నాను. ఇది కూడా మీకు చూపిస్తాను తర్వాత వీడియోస్లో. నేను ఒక త్రీ టాప్స్ అనేవి, టాప్స్ అండ్ ప్యాంట్స్ కూడా కుట్టాను. సో అదనమాట, మీకు తర్వాత నేను చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఉంటా ఫ్రెండ్స్. పనులు చాలా ఉన్నాయి ఈరోజు అయితే. నేను అంతగా ఏమీ చేయలేదు, నిద్ర కూడా లేదు నిన్న. చూసారా నా కళ్ళు కూడా ఎలా ఉన్నాయో. సో ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను. Bye friends, thank you for watching. Please subscribe, do like, share, comment. Bye friends.